నమస్తే, welcome to Y news. నేను పుష్ప. విజయనగరంలో తొలిసారిగా తిరుమల మెడికవర్ ఆసుపత్రిలో రోబోటిక్ శస్త్రచికిత్స అందుబాటులోకి తెస్తున్నట్లుగా డాక్టర్ తిరుమల ప్రసాద్ మీడియా సమావేశంలో తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ రోబోటిక్ శస్త్రచికిత్సలపై ఆదివారం నిర్వహించే అవగాహన సదస్సును ఏర్పాటు చేసినట్లుగా తెలిపారు. బొంబాయి, విజయవాడ, విశాఖపట్నం వంటి ప్రాంతాల్లోనే రోబోటిక్ శస్త్రచికిత్స జరుగుతుందని, ఇప్పుడు విజయనగరం వాసులకు కూడా అందుబాటులోకి వస్తుందని తెలిపారు.
మైన్యూట్ పార్టికల్ కూడా మనకి కనిపిస్తుంది. అయితే మ్, ఇది ఇది అంతా సెన్సార్తో ఇది అవుతుంది. అది అయిపోయిన తర్వాత ఈ ఫుట్ ప్యాడ్స్ ఉంటాయండి, ఒక ఒక టెన్ ఉంటాయి. ఇది హింజి, ఆ, ఇది హింజి, ఇది హింజి అన్నీ కూడా చే- మంచి చేయి చేయి చేయలేము చేత్తో. ల్యాప్రోస్కోపీ చేయండి. రేపు ఆదివారం ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై ఐదులో మన హాస్పిటల్లో ఇదే కాన్ఫరెన్స్ హాల్లో రోబోటిక్ లైవ్ సర్జరీ కాన్ఫరెన్స్ అవుతుంది. అలాగే సిఎంఈ కంటిన్యూస్ ఎడ్యుకేషన్ ప్రోగ్రాంలో టూ అక్రిడేషన్ అవర్స్తో మన మెడికల్ కౌన్సిల్ వాళ్ళు మనకు అలౌ చేశారండి. ఆ రోజున అప్రాక్సిమేట్లీ ప పద్నాలుగు టాపిక్స్తో రోబోటిక్స్ డిఫరెంట్ డిఫరెంట్ ఆర్గాన్స్లో ఎలా ఎలా రోబోట్ యూటిలైజ్ అవుతుంది, ఉపయోగపడుతుంది, అలాగే ఎలా చేయవచ్చు. దీనికి ఉన్న అత్యాధునిక అడ్వాంటేజ్ ఏంటంటే, నేను ఇక్కడ కూర్చుని ఢిల్లీలో ఉన్న పేషెంట్కో, బాంబేలో ఉన్న పేషెంట్కో, ఎక్కడన్నా ఉన్న పేషెంట్కి నేను ఆపరేట్ చేయగలను. ప్రొవైడెడ్ ఆ సిస్టమే ఉండాలి, ఆ కంపెనీ సిస్టమ్ ఉండాలి. మా ఇంకొక అద్భుతం ఏంటంటే, మన ఆ రోజు ఆ, అవగాహన సభలో మార్నింగ్ మార్నింగ్ నైన్ కల్లా స్టార్ట్ అవుతుందండి. లెవెన్ ఓ క్లాక్కి మన ఈ సిఎంఈకి ఫస్ట్ టైం అవుతుంది కాబట్టి ఇనాగ్రేషన్గా మన ఎమ్మెల్యే గారిని, అలాగే మెడికల్ కౌన్సిల్ చైర్మన్ గారిని, తర్వాత జిఎస్ఎల్ హాస్పిటల్ అధినేత భాస్కర్ గన్ని భాస్కర్రావు గారిని, అలాగే government medical college principal superintendent Padmaleela గారిని, అప్పలనాయుడు గారిని పిలవటం అయింది. ఆ, మురాదా మొరాదాబాద్ ఢిల్లీ పెరిఫరీలో ఉన్న మొరాదాబాద్ హాస్పిటల్ ఎపెక్స్ హాస్పిటల్ నుంచి ఆ, మేఘన్ మల్హోత్రా, లీనా మల్హోత్రా, అలాగే నే- నేను తిరుమల ప్రసాద్ మూడు లైవ్ సర్జరీ చేస్తాం. అదే డిఫరెంట్ టాపిక్స్. మన టాపిక్స్ అయితే మ్, డాక్టర్ కోనా లక్ష్మి గారని యశోద హాస్పిటల్ నుంచి, అలాగే డాక్టర్ చంద్రమోహన్ గారు ఫ్రమ్ హైదరాబాద్ యూరాలజీ రోబోట్స్, అలాగే మ్, కార్తీక్ చంద్ర గారు why- Vizag మన మెడికవర్ హాస్పిటల్ నుంచి ఆంకాలజీ డివైడ్ విపులంగా చెప్తారు. అలాగే మిగతా వాళ్ళు కూడా మిగతా మిగతా ఫ్యాకల్టీస్ అన్నమాట, సర్జికల్, ఆంకాలజీ అంటే అన్ని బ్రాంచెస్లో ఈ రోబోట్ ఎలా కవర్ అవుతుందని విపులంగా చెప్పడం అవుతుంది. సో దీనివల్ల ఏంటంటే బేసిక్ ఎంబీబీఎస్ డాక్టర్స్కి అవగాహన కలుగుతుంది, ఇది అడ్వాన్సెస్ ఏంటి, అలాగే ఏ విధంగా పేషెంట్కి అలాగే సర్జన్కి అందరు కూడా మెడికల్ దాంట్లో అడ్వాన్సెస్ ఎలా అవుతాయి అని విపులంగా చెప్తాం.
మరి ముఖ్యంగా మనం మొట్టమొదటిసారిగా విజయనగరం జిల్లాలో అత్యాధునికమైనటువంటి పరికరాలతో ఆల్రెడీ మేము సర్వీస్ అందిస్తున్నాము. అందులో ముఖ్యంగా రోబోటిక్ సర్వీసెస్ని ఇప్పుడు లాంచ్ రేపు ఆల్రెడీ కొన్ని సర్జరీస్ చేస్తారు, రేపు లాంచ్ చేయబోతున్నాము.
ఆరు నెలల నుంచి
ఆరు నెలల నుంచి చేస్తున్నాము ఆల్రెడీ. రేపు లా రేపు లాంచ్ చేస్తున్నాము. మరింత అవగాహన సిఎంఈ ప్రోగ్రాంతో, సిఎంఈ ప్రోగ్రామ్ సహాయకారంతో వాళ్ళకి అవగాహన కల్పించడం కొరకు రేపు ఒక ప్రోగ్రాం పెట్టడం జరిగింది.
అంటే సిఎంఈ.
మన స్- రేపు మన ఆదివారం ఎనిమిది ఎనిమిది జూన్ చేస్ చేసుకోబోయే సిఎంఈ రోబోటిక్ సర్జరీ గురించి మనము చాలా కీలక, ఆల్రెడీ మన డాక్టర్ తిరుమల ప్రసాద్ గారు చెప్పినట్టు చాలా కీలకమైన ఆ, విభాగాల్లో నుంచి వేరే వేరే డాక్టర్స్ మన ఆల్ ఓవర్ ఇండియా నుంచి వచ్చి ఆ, ఇక్కడ చెప్తున్నారు. అండ్ రోబోటిక్ సర్జరీ జనరల్గా మనం ఎప్పుడు ఏ కొత్త టెక్నాలజీ వచ్చినా ఇండియాలో మనకి ఇప్పుడు టై ఫైవ్ టైర్స్ సిటీస్ ఉంటాయండి. ఇప్పుడు టైర్ వన్ సిటీ అంటే ఇండియాలో మీకు మామూలుగా ఐపీఎల్ టీమ్స్ ఉంటాయి కదా, ఢిల్లీ, ముంబై, చెన్నై, హైదరాబాద్, అలాంటి చోట ముందు టెక్నాలజీ.